60 ఏళ్ళు కాదండి, 70 80 ఏజ్ ఉన్న వాళ్ళైనా సరేనండి, ఎంత ఏజ్ ఎక్కువగా పెరిగినా తెల్ల వెంట్రుకలు అనేవి అస్సలకే నల్లగా మారాయి అనుకుంటారు. కానీ నేను ఇక్కడ మీకు వీడియోలో లైవ్లో చూపిస్తాను చూడండి. మా అమ్మగారి జుట్టు అయితే ఎంత తెల్లగా మారిపోయిందో చూసారు కదండి. అలాంటి వాటిని కూడా మనము న్యాచురల్గా నల్లగా ఎటువంటి కెమికల్స్ని వాడకుండా నల్లగా మార్చుకోవచ్చు. ఇక్కడ మీకు ఏజ్ ఎక్కువగా ఉన్నా సరేనండి, చిన్న పిల్లలైనా సరేనండి, అసలుకి తెల్ల వెంట్రుకలు అనేవి నల్లగా మారాయి అనుకుంటారు, కానీ ఖచ్చితంగా మారుతాయి. మీరు ఇక్కడ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూసారనుకోండి, మనము ఇది ఒక్కటి యాడ్ చేసామనుకోండి, ఎంత తెల్ల వెంట్రుకలైనా సరే నల్లగా మారుతాయి. ఇక్కడ నేను ముందుగా ఒక కప్పు వరకు గోరెంటాకును తీసుకున్నానండి. దీన్ని శుభ్రంగా వాటర్తో క్లీన్ చేసుకోవాలి, తర్వాతనే యూజ్ చేయాలండి. ఈ గోరెంటాకు కూడా మీరు hair ని బట్టి తీసుకోవాలండి. ఇక్కడ మా అమ్మగారి hair అనేది చాలా తక్కువగా ఉంది కాబట్టి నేను ఇక్కడ ఒక కప్పు వరకు మాత్రమే తీసుకుంటున్నాను. జుట్టును బట్టి గోరింటాకును తీసుకోవాలి. 2 టీ స్పూన్స్ వరకు మెంతులు ఉంటాయి కదండి, దాన్నైనా యాడ్ చేసుకోవచ్చు, లేదా మెంతు పొడిని మిక్సీ పట్టుకొనైనా వేసుకోవచ్చు. మీరు ఏ విధంగానైనా యూజ్ చేయొచ్చు. గోరింటాకు ఎంతవరకు తీసుకున్నామో దాని మాదిరిగానే ఒక కప్పు వరకు మనము కరివేపాకును కూడా తీసుకోవాలి. కలబందను కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే దీన్ని స్కిప్ చేయొచ్చు. నేనైతే hair అనేది సిల్కీగా మారడానికి మాత్రమే ఇక్కడ యాడ్ చేస్తున్నానండి. మీరు ఏది స్కిప్ చేయకూడదు, కానీ ఒక కలబందను మాత్రం స్కిప్ చేసుకోవచ్చు. నేను దీన్ని కూడా hair కి అప్లై చేస్తాను కాబట్టి నా కోసం మాత్రమే యూజ్ చేస్తున్నానండి. ఇక్కడ మా అమ్మగారి ఏజ్ వాళ్ళకి కానీ లేదా ఇంకా పెద్ద ఏజ్ వాళ్ళకైతే అవసరం లేదండి. మనము చిన్నపిల్లల నుంచి మిడిల్ ఏజ్ వరకు వాళ్ళకైతే ఈ కలబంద అనేది యూజ్ అవుతుంది. దాంట్లో ఉండే గుజ్జును మాత్రమే యాడ్ చేసేయండి, అంతేనండి. ఈ మూడింటిని కానీ లేదా మనము కలబందను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ నాలుగిటిని మాత్రం మీరు ఖచ్చితంగా యూజ్ చేసి ఈ మిక్సీ జార్లో వేసుకోవండి. ఇవన్నీ వేసిన తర్వాత మీరు ఈ గోరెంటాకును బట్టి నిమ్మకాయ రసాన్ని కూడా యాడ్ చేయండి. నేనైతే ఇక్కడ చిన్న సైజు నిమ్మకాయ రసాన్ని మాత్రమే యూజ్ చేస్తున్నానండి. నేను ముందుగానే చెప్పాను కదండి, hair ఎక్కువగా ఉన్న వాళ్ళు మాత్రం ఈ క్వాంటిటీలను ఖచ్చితంగా ఎక్కువగా తీసుకోవాలి. వీటితో పాటు అస్సలైనది ఇక్కడ ఇదొక్కటి మాత్రమే యాడ్ చేయటం వలన మన hair కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుందండి. దీని పేరు మీకు చివర్లో చెప్తాను, ఖచ్చితంగా వాడాలండి. దీనివల్లనే మన hair కలర్ అనేది ఎంత ఏజ్ ఉన్నా సరేనండి ఖచ్చితంగా నలుపు రంగులోకి మారుతుంది. ఇది నా గ్యారంటీ అండి. మీకు లైవ్లో కూడా మా అమ్మగారి జుట్టు చూశారు కదండి, పూర్తిగా వైట్ కలర్లోకి వచ్చేసింది కదా.
ఇప్పుడు దాన్ని నల్లగా మార్చుకోవడానికి నేను ఇది ఒక్కటి మాత్రమే యాడ్ చేశానండి. ఇవన్నీ మీకు తెలిసినవే, కానీ ఇది మాత్రం ఖచ్చితంగా యాడ్ చేయాలి. మీరు hair కి బట్టి, మనం తీసుకున్న క్వాంటిటీని బట్టి దీన్ని ఇలా కొద్దిగా యాడ్ చేయండి. ఇది జస్ట్ ఒక 20 రూపీస్ మాత్రమేనండి ఇక్కడ చూపించింది. దాంట్లో మనం కొద్దిగా మాత్రమే యాడ్ చేసాము. వీటన్నిటిని ఇలా మిక్సీలో వేసుకొని మనము బరకగా కానీ లేదా మెత్తగా కానీ పేస్ట్ పట్టుకోండి. ఇందులో గోరెంటాకు ఉండటం వలన నా చేతి కలర్ అనేది చూసారు కదండి, వెంటనే చేంజ్ అయిపోయింది కదా. గోరెంటాకును ఇంతకు ముందు చివర్లో వేసిన దాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా యాడ్ చేయాలండి, స్కిప్ చేయకూడదు. స్కిప్ చేసినాక నా hair అనేది అలాగే ఉందని మాత్రం కామెంట్ పెట్టకండి. ఇవి వాడితేనే మన కలర్ అనేది మారిపోతుంది. ఈ పేస్ట్ని అంతా కూడా మీరు ఏదైనా ప్లాస్టిక్ దాంట్లోకి కానీ లేదా స్టీల్ గిన్నెలోకి వేసుకోండి. తర్వాత మీరు వాడే కొబ్బరి నూనెను కాకుండా మామూలుగా పారాషూట్ కొబ్బరి నూనెను యూజ్ చేశారు కదండి, అలాంటి దాన్ని కాకుండా ఆముదాన్ని కానీ నువ్వుల నూనెను మాత్రమే యాడ్ చేయాలి. మనము ప్రతిరోజు పెట్టుకునే hair ఆయిల్ని కాకుండా ఖచ్చితంగా నువ్వుల నూనెనైనా సరేనండి, ఆముదం నూనెనైనా ఇలా మనం పేస్ట్లో కలిపేసి పూర్తిగా కలిసిన తర్వాతనే hair కి అప్లై చేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదండి, ఇక్కడైతే మీకు వైట్ hair అనేది క్లియర్గా కనబడుతుంది కదండి. లోపల కూడా చాలా ఎక్కువగా ఉంది కదండి. ముందట భాగంలో అయితే hair అనేది పూర్తిగా వైట్ కలర్లోకి వచ్చేసిందండి. మిక్సీలో పట్టుకున్న ఈ పేస్ట్ను మొత్తాన్ని కూడా మీరు hair కి ఖచ్చితంగా అప్లై చేయాలండి. ముందట భాగంలో వైట్ hair అనేది ఎక్కువగా కనిపిస్తుంది కదండి, అక్కడైతే మీరు ఈ గోరింటాకును చాలా ఎక్కువగా పెట్టేసేయండి. మిగతా భాగంలో నల్లగా ఉన్న ప్లేస్లో అంత ఎక్కువగా పెట్టాల్సిన పని లేదు. మన hair ని బట్టి మనము దీన్ని మిక్సీ పట్టుకోవాలంటే hair కి పూర్తిగా సరిపోయే వరకు కూడా మీరు పట్టుకున్నాకనే hair కి అప్లై చేయండి. అప్పుడే మన hair మొత్తం కూడా మీకు కలర్లోకి వచ్చేస్తుంది. ఇక్కడ ప్రతి దాన్ని మనము కొద్ది కొద్దిగా ఇలా జుట్టును బయటకు తీసుకుంటూ కూడా అప్లై చేయాలండి. అప్పుడే మన hair కలర్ అనేది మారిపోతుంది. చూడండి, నేనైతే ముందట భాగంలో ఎక్కువగా పెట్టేశానండి, ఎందుకంటే అక్కడ వైట్ hair అనేది ఎక్కువగా కనిపిస్తుంది కదా. చాలామందికి మన hair అనేది ముందట భాగంలోనే ఎక్కువగా వైట్ hair అనేది వస్తుంది, తర్వాత లోపల కొద్ది కొద్దిగా కనిపిస్తుందండి. ఇక్కడ ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే మరీ ఎక్కువగా వైట్ hair అనేది ఉంటుంది కదా. మీకు ఇక్కడ ఇంకొక ముఖ్యమైన విషయం చెప్తున్నానండి. ఇది మీరు ప్రతిరోజు కానీ ప్రతి వీక్ కానీ అప్లై చేయాల్సిన పని లేదు. సంవత్సరానికి 4 టైమ్స్ కానీ లేదా 3-4 టైమ్స్ కానీ లేదా ఇంకా ఏజ్ ఎక్కువగా ఉన్న వాళ్ళైతే ఒక 5 టైమ్స్ మాత్రం అప్లై చేశారనుకోండి, మన hair అనేది పూర్తిగా నలుపు రంగులోకి వచ్చేస్తుంది. మీరు డైలీ కానీ లేదా వీక్లీ కానీ అప్లై చేయాల్సిన పని లేదండి. మీరు సంవత్సరానికి ఒక 4 టైమ్స్ అప్లై చేశారనుకోండి, ఖచ్చితంగా మన hair అనేది నలుపు రంగులోకి వచ్చేస్తుంది. ఇది ఎక్కువగా ప్రాసెస్ అనేది లేదండి. మనం ఫ్రెష్గా దీన్ని తీసుకొని అప్లై చేసుకుంటే సరిపోతుంది.
చూసారు కదండి, ఎంత సింపుల్గా మనము న్యాచురల్గానే ఇలా hair కి అప్లై చేసుకోవచ్చండి. అది కూడా మనము రోజుల తరబడి కూడా చేయాల్సిన పని లేదు. సంవత్సరంలో మాత్రమే ఇలా ఒక 4 టైమ్స్ అప్లై చేయండి. మీ hair ఎంత తెల్లగా ఉన్నా సరేనండి పూర్తిగా నల్లగా మారిపోతుంది. ఈ పేస్ట్ పెట్టిన తర్వాత మీరు ఖచ్చితంగా 1 అవర్ కానీ 1.5 అవర్ కానీ ఎంత ఎక్కువగా ఉంటే మన hair అనేది అంత కలర్లోకి వచ్చేస్తుందండి. చూడండి, హెడ్ బాత్ చేసిన తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇంతకు ముందుకి ఇప్పటికి తేడా అయితే మీరు చూసారు కదండి. చూడండి, నేనైతే ఇక్కడ మీకు లైవ్లో చూపిస్తున్నాను. ఒకేసారి పెట్టినానండి, తర్వాత వాష్ చేసిన తర్వాత కలర్ అనేది ఎలాగ మారిందో. అందుకే చెప్పానండి, సంవత్సరంలో 3-4 టైమ్స్ మాత్రమే పెట్టండి. మీరు దీన్ని రెగ్యులర్గా పెట్టేశారనుకోండి, నెలలోనే మీకు నలుపు వచ్చేస్తుంది. చాలామంది వెంట వెంటనే పెట్టకుండా ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయినాక మరొక 1 వీక్ కానీ లేదా 2 వీక్స్ గ్యాప్ ఇచ్చి మరొకసారి పెట్టారనుకోండి, 1 మంత్లోనే మీ hair అనేది పూర్తిగా నలుపు రంగులోకి వచ్చేస్తుంది. నేనైతే ఇక్కడ ఒకేసారి పెట్టి చూపించానండి. అది కూడా ఎంత పెద్ద ఏజ్ వాళ్ళైనా సరేనండి, కలర్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోయింది. చాలామంది వైట్ hair అనేది అసలుకి కలర్ అనేది చేంజ్ కాదనుకుంటారు, కానీ నేను చెప్పిన చిట్కాలు పాటించారనుకోండి, ఎంత ఏజ్ వాళ్ళైనా సరేనండి కలర్ అనేది పూర్తిగా మారిపోతుంది. అది కూడా మీరు ఎక్కువగా శ్రమ పడాల్సిన పని లేదు. వైట్ hair అనేది పూర్తిగా నల్లగా మారటానికి సంవత్సరంలో 3-4 టైమ్స్ మాత్రమే యూజ్ చేయండి. ఇక్కడ చూపిస్తుంది నేను ఒక్కసారి మాత్రమే పెట్టి వాష్ చేసినాక చూపిస్తున్నానండి. తర్వాత నేను ఒక 2-3 టైమ్స్ కూడా ఇదే రిపీట్ చేశానండి మా అమ్మ మీద. తర్వాత కూడా ఆ hair అనేది ఎలా ఉందో కూడా మీకు చూపిస్తాను, ఎక్కడ స్కిప్ చేయకండి. మీకు లోపట కూడా ఎక్కడ వైట్ hair అనేది అస్సలకే కనిపించదండి, పూర్తిగా బ్లాక్ కలర్లోనే ఉంటుంది. ముందటి భాగంలో మాత్రమే వైట్ hair అనేది ఎక్కువగా ఉంది కాబట్టి ఆ ప్లేస్లోనే మీకు కొద్దిగా ఎరుపుగా కనిపిస్తుంది, మిగతా అదంతా కూడా బ్లాక్ కలర్లోకి వచ్చేస్తుందండి. ఎంత వైట్ hair చూసారు కదండి, అంత వైట్ hair ని కూడా మీరు ఒకే వాష్లో ఇలా ఎరుపుగా కానీ లేదా నలుపు రంగులోకి మార్చేసేయచ్చు. ఇక్కడ మీకు 2-3 టైమ్స్ మా అమ్మ మీద రిపీట్ చేసినాక చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా మీకు వైట్ hair అనేది అస్సలకే కనిపించదు. కలర్ అనేది ఇలా పూర్తిగా నల్లగా కానీ లేదా కొద్దిగా ఎరుపు రంగులోకి కానీ మారిపోతుంది. మీరు ఇలా ఎక్కువగా వాడితేనే మన కలర్ అనేది ఎరుపు రంగు నుంచి నలుపు రంగులోకి మారుతుంది. ఎన్నిసార్లు యూజ్ చేస్తే అన్నిసార్లు అనేది మన hair లో కలర్ అనేది మారుతుందండి. దీనికి మీరు ఎక్కువగా యూజ్ చేయాల్సిన పని లేదండి. సంవత్సరంలో ఒక 4 టైమ్స్ కానీ మీరు వీక్లీ కానీ లేదా మంత్లీ కానీ మీకు టైం దొరికినప్పుడు అప్లై చేస్తే సరిపోతుంది. 20 రూపీస్ మాత్రమే అండి. ఇది మనకి కొన్ని సంవత్సరాల పాటు కూడా యూజ్ చేయొచ్చు. దాంట్లో కొద్దిగా మాత్రమే ఇలా కట్ చేసి మీరు గోరింటాకులో నూరుకోవాలి. దీని పేరు కాసు అండి. తమలపాకులో పెట్టుకొని అక్కడ కాసు సున్నము పెట్టుకొని చాలామంది ఏజ్ ఎక్కువగా ఉన్న అమ్మమ్మ వాళ్ళు తింటారు కదండి, వాళ్ళని అడిగి చూడండి. కాసు వెయ్యటం వలన గోరింటాకు అనేది చాలా ఎరుపు రంగులోకి వచ్చేసింది. దీని వల్లనే మనం hair కి అప్లై చేసామనుకోండి, కొన్ని నెలల పాటు కూడా మన hair అనేది తెలుపు రంగులోకి మారకుండా ఉంటుంది. ఈ కాసును గోరింటాకులో వేసి ఖచ్చితంగా అప్లై చేస్తేనే మన hair కలర్ అనేది మారటానికి అవకాశం ఉంటుందండి. ఇది వేయకపోతే మాత్రం కొన్ని రోజుల పాటు మాత్రమే గోరింటాకు ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు మాత్రమే hair అనేది ఎరుపు రంగులో ఉంటుంది. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి. మరో యూస్ఫుల్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching. Please subscribe Siri cooking and vlogs.